Ola సంస్థ తాజాగా Ola Store అని చెప్పేసి అని ఒక కొత్త అప్లికేషన్ రిలీజ్ చేస్తుంది. ప్రజెంట్ ఇది వచ్చేటప్పటికి బెంగళూరులో మాత్రమే అందుబాటులో ఉంది. త్వరలో హైదరాబాద్, ఇతర నగరాల్లో అందుబాటులో ఉంది. Ola Storeలో వచ్చేటప్పటికి మనం రకరకాల వస్తువుల్ని, అంటే కూరగాయల దగ్గర నుంచి రెగ్యులర్గా అవసరమైన సరుకులు వీటన్నిటిని ఆర్డర్ చేసుకోవచ్చు. వన్స్ ఆర్డర్ చేసిన తర్వాత కేవలం అరగంట టైంలోనే మనకి ఈ పర్టికులర్ వస్తువులు అనేది డెలివరీ చేయబడుతూ ఉంటాయి. వ్యూ కార్ట్ అని చెప్పేసి అని మనం వన్స్ కార్ట్ మొత్తానికి కావాల్సిన వస్తువుని యాడ్ చేసిన తర్వాత మనం ఎంత అమౌంట్ చేసినా కానీ, అంటే just one fifty two hundred rupees లోపల అయితే కనుక మనకి థర్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది, లేకపోతే కనుక ఫ్రీ షిప్పింగ్ దొరుకుతుంది. సో ఫైనల్గా కంటిన్యూ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాం అంటే మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అడుగుతుంది. ఇంట్లో సరుకులు నిండుకుంటే కనుక అర్జెంటుగా మనం షాపుకు పరిగెత్తాల్సిన పని లేదు. ఇంట్లో కూర్చొని మనం ఈ పర్టికులర్ అప్లికేషన్ ద్వారా సెలెక్ట్ చేసుకుంటే కనుక అరగంటలోనే మనకి హోమ్ డెలివరీ చేయబడుతూ ఉంటాయి.